నాలుగే మందమై తన్ని నరాలు గుంజుకొచ్చినట్టయితున్నది. బంధుగోలున్న బిడ్డ ముఖం చూస్తుంది. నా బిడ్డ, నా బిడ్డ చంద్రాలదేవి, ఇక నా ప్రాణం పోతుందే బిడ్డ, నా జీవనం పోతుందే చంద్రాల. నా బిడ్డ రవే బిడ్డ, నా బిడ్డ రవే బిడ్డ, ఇక నాది ప్రాణం బిడ్డ, ఇక ప్రాణం పోతాయుంది, ఇక నాది ప్రాణం పోతే, ఇక నాది జీవనం పోతే, ఇక తల్లి లేని పిల్లలు, ఇక పిల్లలంటే బిడ్డ, ఇక తంగెల్లా పాలు, ఇక పాలు అన్నర బిడ్డ, ఇక అమ్మలేని పిల్లలు, ఇక పిల్లలంటే బిడ్డ, ఇక ఆగమ్మ పక్షులు, ఇక పక్షులన్నర బిడ్డ, ఇక నేను పోతానున్నా నా బిడ్డ రవే బిడ్డ, నా బిడ్డ చంద్రాలదేవి, నేను ఇంకా ఏడాది బతికేంటే నన్ను అమ్మ అని పిలుతువే బిడ్డ.
బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ, ఇక నాది ప్రాణం బిడ్డ, నా ప్రాణం పోతా ఉంది. ఇక నాది ప్రాణం పోతే, ఇక నాది జీవనం పోతే, ఇక తల్లి లేని పిల్లలు, ఇక పిల్లలంటే బిడ్డ, ఇక తంగెల్లా బాలు, ఇక బాలు అన్నర బిడ్డ, ఇక అవ్వలేని పిల్లలు, ఇక పిల్లలంటే బిడ్డ, ఇక హాగమ్మ పక్షులు, ఇక పక్షులన్నర బిడ్డ, ఇక నేను పోతా ఉన్నా, నా బిడ్డ రావే బిడ్డ,
నేను రెండేళ్ళు బతికిన గాని బిడ్డ నేను అడగదుత్తు బిడ్డ నా బిడ్డ,
ఇక నేను అడగదుత్తు బిడ్డ నా బిడ్డ,
ఇక నేను అడగదుత్తు బిడ్డ నా బిడ్డ,
ఇక నేను అడగదుత్తు బిడ్డ నా బిడ్డ,
నన్ను అమ్మ అని పిలవలేదే నా బిడ్డ,
నన్ను అమ్మని పిలవలేదే నా బిడ్డ,
ఇక నా తీరలేదే నా బిడ్డ,
అయ్యో నా ఆశ తీరలేదే నా బిడ్డ,
నా భ్రమ తీరలేదే నా బిడ్డ,
అయ్యో నా భ్రమ తీరలేదే నా బిడ్డ,
నిన్ను యమలా చేతిలో నా బిడ్డ,
నిన్ను ఎవ్వరా చేతిలో నా బిడ్డ,
ఇక బిడ్డ నిన్ను పెడుతు బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ నిన్ను పెడుతు బిడ్డ నా బిడ్డ,
నాకు తోడ పుట్టినోళ్ళు బిడ్డ నా బిడ్డ,
ఇక తోడ పుట్టినోళ్ళు బిడ్డ నా బిడ్డ,
నాకు అన్నదమ్ములున్న కానీ నా బిడ్డ,
నాకు అన్నదమ్ములున్న గాని నా బిడ్డ,
ఇక నా బిడ్డ పైన వారి నా బిడ్డ,
ఇక నా బిడ్డ బయలవారే నా బిడ్డ,
నా అన్నగల్ల చేతిలో నా నా బిడ్డ,
నా అన్నగల్ల చేతిలో నా బిడ్డ,
ఇక బిడ్డ మిమ్మల్ని పెడుతు బిడ్డ నా బిడ్డ,
బిడ్డ మిమ్మల్ని పెడుతు బిడ్డ నా బిడ్డ,
ఇక నా తోడ పుట్టినోళ్ళే నా బిడ్డ,
అయ్యో నా తోడ పుట్టినోళ్ళే నా బిడ్డ,
నాకు మగ్గాలు ఉన్న కానీ నా బిడ్డ,
నాకు మక్కాలు ఉన్నగానే నా బిడ్డ,
ఇక నా బిడ్డ పైలవాడి నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ బయలవారే నా బిడ్డ,
నా అక్కాల చేతిలో నా నా బిడ్డ,
నా అక్కాల చేతిలో నా బిడ్డ,
ఇక బిడ్డ నిన్ను పెడుతు బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ నిన్ను పెట్టు బిడ్డ నా బిడ్డ,
నాకు ఎవరు లేకపాయే నా బిడ్డ,
నాకు ఎవరు లేకపాయే నా బిడ్డ,
నేను ఎవదోసగారినైతే నా బిడ్డ,
నేను యమదోసగారినైతే నా బిడ్డ,
మిమ్మల్ని కానీ భూమి మీద వేసి నా బిడ్డ,
కానీ భూమి మీద వేసి నా బిడ్డ,
మీ కట్ట వల్ల చూడలేదే నా బిడ్డ,
నీ కష్టమల్లా చూడలేదే నా బిడ్డ.
ఇక మీ బాధ చూడలేదే నా బిడ్డ.
అయ్యో మీ బాధ చూడలేదే నా బిడ్డ.
నా బిడ్డ చంద్రాదేవి, నా కొడుకు వరాల రాజు, నువ్వు ఏ తవ్వనత్తవు రా కొడుక. నా కొడుకు వరాల రాజు, నువ్వు ఏ దారి నత్తవు రా, బడి వేనము రా కొడుకు. నా ముఖము నువ్వు చూస్తే, నీ ముఖము నేను చూస్తే నా ప్రాణం వదులుతారా అయ్యా. మీ అవ్వన్న బాకి తీరు తందిరా కొడుకు. నా కొడుకు వరాల రాజు, వీడికి నా పేరు మాజ కాలం వస్తుందిరా కొడుకు అని విలువంగా సంజడు పుస్తకాలు పట్టుకొని కన్న కొడుకు పడి వేరే పిలగాడు, ఏడళ్ళ పిలగాడు ఏనాడు వస్తాడో అవ్వా. కన్న కొడుకు ముఖం చూసే వరకు శరుడు తోని శరుడు దుఃఖం వస్తుంది.
అమ్మా ఏమైంది?
చెరువు దగ్గరకు పడ్డట్టు దుఃఖం వస్తుంటే కన్న తల్లి గిదగిద ఉరికొచ్చి ఇక కొడుకు మీద కొడుకు, ఇక కొడుకు రారా కొడుక, ఇక మిమ్మల్ని కన్నా గాని నీ రాత కనుక పోతి నా కొడుక రారా కొడుకు, నా కొడుక రాలా.
కొడుకు నా కొడుకరారా కొడుక, నీ మిమ్మల్ని గాని నీ రాత కనగా పోతి నా కొడుకరారా కొడుక, నా కొడుక వరాలా ఇక రేపాటి నుండి నీకు అన్న వల్ల కొడుక, నీకు ఎవరు పెట్టావాలే, ఇక తాన వల్ల కొడుక, నీకు ఎవరు పోయావాలే, నా కొడుకరారా కొడుక.
ఇక రేపాటి నుంచి నీకు అన్న వల్ల కొడుక, నీకు ఎవరు పెట్టావాలే, నీకు తాన వల్ల కొడుక, ఇక ఎవరు పోయావాలే. ఇక కొడుక రారా కొడుకు, ఇక కట్ట వచ్చిన నాడు, ఇక బాధ వచ్చిన నాడు, ఇక మీ బాధలు కొడుక,
కష్టం వచ్చిన నాడు ఇక బాధలు వచ్చిన నాడు ఇక మీ బాధలు కొడుక,
అమ్మా ఏమైంది?
ఇక మీ కట్టం కొడుకు, ఇక ఎవరు చూడావాలే.
ఇక మీ కష్టం కొడుక, ఇక ఎవరు చూడవాలే, నా కొడుకరారా కొడుక, నా కొడుకనేవరాలా, ఇక నేను పోతా ఉన్నా.
నా కొడుక రారా కొడుక, నా కొడుకనేవరాలా, ఇక నేను పోతాయున్నా. కొడుకు మీద పడి బిడ్డ మీద పడి ఏడుతుంది.
ఏమైందమ్మా?
మరి అందుకొరకంటారమ్మా, ఈ ఏనుగంతా తండ్రి వేయినా ఏకుల గుళ్ళంతా తల్లుండాలంటారు. ఏకుల గుళ్ళంతా తల్లుంటే నడుము కొంగు చుట్టుకొని కోమటింటి పొట్నాలు పావనింటి పాతలు తోమి అగో పిల్లగల్ల దాడుకునేది తల్లి ప్రియమన్నారేమ్మా.
అమ్మా ఏమైందమ్మా?
మరి ఎందుకొరకన్నారవ్వలా లక్కరాలా.
ఎలుక భయపడతారా?
మరి ఎప్పటికైనా ఇప్పటికైనా అన్నారు, ఈ ఆడదానికైనా ఏ మగోనికైనా అమ్మగారింటి కాడ అవ్వయ్య ఉన్నంతసేపు ఆడపిల్లగల్లో బలం ఉంటది.
అమ్మా ఏమైంది?
కానీ అమ్మగారింటి కాడ అవ్వ చచ్చిపోయిన నాడు వాటాన బలం పోతుంది, నాయన చచ్చిపోయిన నాడు ఆయన బలం పోతుంది. అవ్వా భర్తను చూడబట్టే ఓ దేవుడా,
ఇక భర్తను చూడబట్టే ఓ దేవుడా,
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
బతికినంత సేపు నాదా ఓ నాదా,
నేను బ్రతికినంత సేపు నాదా ఓ నాదా,
నాద నేను బతకలేనే ఓ నాదా,
అయ్య నాద నేను బ్రతకలేనే ఓ నాదా,
శివ శివ దేవి
నా సంసార జీవితంలో ఓ నాదో,
మన సంసార జీవితంలో ఓ నాదా,
ఇద్దరు పిల్లలయ్యా ఓ నాదా,
మనకు ఇద్దరు పిల్లలయ్యా ఓ నాదా.
నాదా నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ, సంబరపడ్డ సంతోషపడ్డ ఆ దేవుడు పాడుగాను నాదా, నాకు గిసోటి రాత రాత్రే అయ్యా. ఇక
నాదరావే నాదా, ఇక చిన్ననాడు మనది, ఇక సిలికలాది దండ, ఇక దండవాసే కాలము, ఇక కాలం వచ్చిన నాదా, ఇక పరశునాడు మనది, ఇక పాయిరాల దండ, ఇక పాచిపోయే కాలము, ఇక కాలం వచ్చిన నాదా, ఇక ముసలినాడు మనది, ఇక ముచ్చటైన దండ, ఇక దండవాసే కాలము, ఇక కాలం వచ్చిన నాదా.
ఇక చిన్ననాడు మనది, ఇక తిరగలాది ఇక దండ వాసే కాలం, ఇక కాలం వచ్చే నాడు, ఇక పరసునాడు మనది, ఇక పాయిరాల దండ, ఇక పాకిపోయే కాలం, ఇక కాలం వచ్చే నాడు, ఇక ముసలునాడు మనది, ఇక ముచ్చటైన దండ, ఇక దండ వాసే కాలం, ఇక కాలం వచ్చే నాదా, నాదా నా ప్రాణం పోయినాక అర్ధ గంటకు నీ ప్రాణం పోతుంది అయ్యా.
శివ శివ దేవి
నాదా మన కొడుకును మన బిడ్డను మనం ఎవరి చేతుల్లోనా నేను పెడుతున్నానా?
ఎవరి చేతులోనా అయ్యా నేను పెడుతున్నానా?
దేవి
మన భూములు జాగలున్నాయి కానీ మనకు చుట్టాల దేవుడు లేకపాయన్నారా నాన్న, నీకు బలగం లేకపాయ, నాకు బలగం లేకపాయ నానా. మన కొడుకు పుచ్చగాళ్ళోడైతాడు, మన బిడ్డ పుచ్చగాళ్ళ ఎత్తము చేసి ఇక నాది ప్రాణం నాదో, ఇక ప్రాణం పోతా ఉంది, ఇక నాది జీవనం నాదా, ఇక జీవనం పోతా ఉంది.
నాది ప్రాణము నాదా, నా ప్రాణం పోతాయుంది, ఇక నాది జీవనము నాదా, నా జీవనం పోతా ఉంది.
నా ప్రాణం పోయినాక గడియ నరకు నీ ప్రాణం పోతుంది. మన కొడుకు నిన్ను బిడ్డని ఎవరా మన కొడుకు లెక్క సాదుకున్నావు, సుంకరి మల్లయ్య చేతి లోపల పెట్టి నాన్న నాయనక నువ్వు రావయ్యా అని భర్త బుద్ధిగాను చెప్పి తల్లి విడవిడ కొట్టుకొని ఓ దేవుడా,
తల్లి విల విల పట్టుకోనే ఓ దేవుడా,
విడబట్టే ప్రాణములు నారాయణ.
తల్లి విడవట్ట ప్రాణములే నారాయణ.
ఏడేడు మిద్దల్లా కానీ ఏడు రోజుల లోపల తల్లి చూసావా? ఇరవై రెండు రోజుల వెంట చంద్రాలదేవి ఏడేళ్ల పిలగాడు వరహాల మహారాజు భర్త చేతుల్లో పెట్టి ఏమన్నది, నా ప్రాణం వెళ్ళిపోయినాక రెండు గడియల నీ ప్రాణం అన్నది. నాదా ఏడేళ్ల కొడుకు ఇరవై రెండు రోజుల బిడ్డలు ఎవరి చేతుల్లో పెడతావయ్యా? కన్న తల్లి విలవిల పట్టుకొని భర్త ప్రాణాల కాడ ఎప్పుడు ప్రాణం పోతుందో రాజ్యాల రాజు కూర్చాలి గుండెలలో అన్నది గుండెలకు తెల్లవంట ఉన్నాయా?
అయ్యో భార్య మోకము చూసే ఓ దేవుడు,
భార్య మోగములు దేవో దేవుడో
అయ్యో భార్య మీద పడ్డడురా నారాయణ.
రాజు భార్య మీద వచ్చడు రా నారాయణ
అయ్యో బావరావు తిన్నదానా నా భార్య.
నా బావరావు తిన్నదా నా వారియో
అయ్యో మూడు ముళ్ళ బంధమమ్మా ఓ బావా,
మూడు ముళ్ళ బంధమమ్మ ఓ బావా
ఏడడుగులాది అనుబంధం నా భార్య.
ఏడు అడుగులాది అనుబంధం నా వారియో
అయ్యో బంధ వల్ల వాది బావా ఓ బావా.
ఇయ బంధం వల్ల వాసి బావా ఓ బావా
అయ్యో నువ్వు వెళ్ళిపోతే వానే నా భార్య.
అయ్యో నువ్వు వెళ్ళి పోదు వారే నా భార్యో
అయ్యో బాబా ముత్యాల కన్నే ఓ బావా,
నా మామ ముత్యాల కన్నే ఓ బావా.
బాబా ముత్యాల కన్నే, నీ తొమను దూసుకున్నావు, నీ పుల్ల మీద బరువు నా పుల్ల మీద పెట్టి పోతున్నవ దేవి. భార్య ప్రాణమైనాక గడియలకు కళ్ళల్లో ఎవరు కనిపిస్తున్నారు? రాజు వచ్చబోయే ప్రాణాలు అయితున్నాయి. ఓ పరమాత్మ లోకాల శంకర, ఇక నా ప్రాణం వెళ్ళిపోతే తల్లి లేని పిలగళ్ళు తంగల్ల బాలంటారు, అవ్వ లేని పిలగళ్ళు అంగల్ల బాలంటారు, అవ్వ గల్లనాడు పువ్వన్నరు, పాలగల్లనాడు పాశ వందలే అవ్వా. ఈ ఏడేళ్ళ కొడుకును చూసిండు, ఇరవై రెండు రోజుల బిడ్డను రాదెత్తుకున్నాడు. ఓ బిడ్డ చంద్రాలదేవి, ఎందుకు కొరకు పుట్టినవే బిడ్డను, పుట్టేవి లాభం పుట్టకేవి లాభం ఉన్నది బిడ్డ. ఓ బిడ్డ చంద్రాలదేవి, నువ్వు ఇరవై రెండు రోజుల బిడ్డవే, నీ కట్టమేమో చూడలేదు బిడ్డ, నీ సుఖమేమి నీ బాధ చూడకుండా ఆ యమధర్మరాజు మా ప్రాణం కొంత పోతాడు బిడ్డ. రేపు మా ప్రాణం అయినాక బిడ్డ మీ రాధ మీ మీద ఇంకెంతకున్నదో బిడ్డ. బిడ్డనెత్తుకొని కొడుకును పట్టుకొని కన్నీరు వెయ్యంగా రాజ్యం లోపలున్న సుంకరి మల్లయ్య మా రాజు ఇంకా తిరిగి వస్తలేడా అని రంగుల మాలుగు సుంకరి మల్లయ్య వస్త ఉన్నాడా?
అరే రే రే రే.
అయ్యో రాజ్యాల రాజు కాదు ఓ దేవుడా,
రాజు గారు ఓ దేవుడా,
అయ్యో రాజు పౌడంపు రాదు నారాయణ,
రాజు బౌడంపురాజు నారాయణ.
రాజ్యాల రాజు రాదు పౌడంపు రాజు వచ్చే సుంకరి మల్లయ్య లెక్కల తోడు చూస్తా ఉన్నదా?
అయ్యా
నా కొడుక రాల కన్న కొడుక కుమారా,
నా కొడుకరాడ కన్న కొడుక మల్లయ్య,
నా కొడుక రాల కన్న కొడుక మల్లయ్యో,
నా కొడుకరాడ కన్న కొడుక మల్లయ్య,
ప్రభువా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక,
అయ్యో మాట కందు పెట్టు కుమారా,
నా మాట మనసందు పెట్టు
అయ్యో అలా నాది మాట నా కొడుకు,
నేను అనబయ్యరాని మాట నా కొడుకా.
నా కొడుకు దుంకరి వల్లన్నా
అయ్యా
నా భార్య ప్రాణం పోయింది కొడుకో.
శివ శివ.
ఈ గడియో గంట అయితే కొడుక నా ప్రాణం పోతుంది. బ్రతికినంత సేపు కొడుక ఇక నేను బ్రతకబోను నాన్న. ఏడేళ్ల కొడుకు నా కొడుకు వరహాల మహారాజు, ఇరవై రెండు రోజుల బిడ్డ చంద్రాలదేవి కొడక అని చేతుల్లో పెడుతున్నా. సాదుకుంటే పుణ్యము కొడక, చంపుకుంటే పాపము రా నాయనా. కొడక సుంకరి మల్లన్న, గడియో గంట అయితే నా ప్రాణం పోతుంది. కొడక నా కొడుకు నా బిడ్డ పైనము. కొడుక రేపు పెరిగి పెద్దోళ్ళైతే వాళ్ళకు పెళ్లి చేసి వాళ్ళ రాజ్యం వాళ్ళ దేశము కొడుక వాళ్ళ చేతిలో బలపెట్టు.
తండ్రి ప్రభువా
ఒకవేళ నా కొడుకు బిడ్డ ప్రాణం పోతే మా గోరీల బంధువు కొడుక నా బిడ్డను నా కొడుకును బొందబెట్టున మల్లయ్యా, నా కొడుక మల్లయ్యా, నువ్వు కులాన చిన్నదాన్ని అయినా నీకు దండం పెడత కొడుక, నీ రెండు కాళ్ళు మొక్కుతారన్నా. నా కొడుక మల్లయ్యా, ఇవాటి రోజులో చూసావా మరి అల్ల వల్ల ఇళ్ళల్లా ఆ తండ్రి వెంకయ్యా ఒక్క కొడుకును కన్నాడు కొడుకో, ఒక్కరి బిడ్డలు కన్నాడు ఆ తండ్రి.
తండ్రి.
కొడుక తండ్రి ప్రాణం పోవంగా కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యిని పెట్టి కొడుకో కట్టాల గడ్డల్ల కలిగి కట్టుకున్నాడు ఆ తండ్రి వెంకటయ్యా. కొడకాయి కదా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది, బ్రతికినంత సేపు కొడుక ఇక నేను బ్రతకరా మల్లయ్యా. కొడకా మల్లయ్యా, ఇక బ్రతుకా నేనుండా, ఇక బ్రతుకా నేనుండా, ఇక నేను బ్రతుకో మల్లయ్యా, ఇక బ్రతుకా నేనుండా.
ఇక బ్రతకా నేనుండా, ఇక బ్రతకా నేనుండా, ఇక నేను బ్రతుకో నా కొడకా.
ప్రభువా.
ఇక బ్రతకా నేనుండా,
బాబా గారి దేవుడు, బాబా గారి దేవుడు, పాడు రాతలు రాసే మల్లయ్యా, ఇక బ్రతుకా నేనుండా.
ఇక బ్రతకా నేనుండా, ఇక బ్రతకా నేనుండా, ఇక నేను బ్రతుకో నా కొడకా ఇక బ్రతక నేనుండా,
దోసకారి దేవుడు, దోసకారి దేవుడు దొంగరాతలు రాసే నా కొడుకా, దోసకారి దేవుడు
ఇక బ్రతక నేనుండా, ఇక బ్రతక నేనుండా, ఇక నేను బతుకో నా కొడకా ఇక బ్రతక నేనుండా,
ఏడల్లా నా కొడుకు, నా కొడుకు మైలవురా మల్లయ్య, ఇక బతుకా నేనుండా.
ఇక బ్రతక నేనుండా, ఇక బ్రతక నేనుండా, ఇక నేను బతుకో
ప్రభువా రాజా,
నా కొడకా ఇక బ్రతక నేనుండా.
కొడుక దుంగరి మల్లన్న, కన్న కొడుకోల దాదుకో, కన్న బిడ్డోల దాదుకోర కొడుక, కొడుక మల్లయ్య నీకు దండ పెడతని రెండు కాళ్ళు మొక్కుతన్నర నానా.
అయ్యా
నా నా కొడుకు బయలవు కొడుకో, నా బిడ్డ బయలవు కొడుకో, నువ్వు ఎడమ సీత కొట్టబోకు, ఎంగిలోడ తిట్టబోకు నాన్న. కొడుక రేపు ఎదన్న మాటంటే నా తల్లి లేదు, నా తండ్రి లేడు, అది నా బిడ్డ నా కొడుకు కొడుకో, ఏ బాయన్న చెరవన్న రూతుకుంటే నా కన్న కడుపు గంటి ఓవు నా కొడుకో,
నా కన్న కడుపు కండి ఓ నా కొడుకు,
నా కన్న కడుపులు ఉండి ఓవు నా కొడుకో.
మా కన్న కడుపులోటి ఓ నా కొడుకా,
అయ్యో నా కొడుకు బయల ఊరా మల్లయ్యో,
అయ్యో నా కొడుకు బయలమురా మల్లయ్యో,
అయ్యో నా బిడ్డ బయల ఊరా మల్లయ్యా.
అయ్యో నా బిడ్డ బయలమురా మల్లయ్యా.
కొడుకులు బిడ్డను తుక్కరి మల్లయ్య చేతులు పెట్టిండు, కులాన మానవాడైన కళ్ళు వక్కిండు.
తండ్రి,
కొడుక ఇక నా ప్రాణం పోతుందన్న వాళ్ళు ఎవతర్మరాదు, కాల పాదవేది ప్రాణాలు గుంజంగా రాదు గిరగిర తిరిగిందని మీద విలవిల పట్టుకొని రాదు ప్రాణాలు పోతాయి ఓ దేవుడు.
రాజు దేవుడు.
రాజ్యాల రాజు విలవిల విలవిల కొట్టుకొని రాజు ప్రాణం ఎప్పుడు వేయిందో అమ్మలాల అక్కలాల చూడుండ్రి, ఆవు ఆవు చచ్చిపోగా లేగకు మాతే వేసిపోదు అన్నారు. దీపం మార్గంగా కాంతి ఎక్కువ ఉంటుంది, చనిపోయేటి వాళ్ళకు మాటలు ఎక్కువ వస్తాయి. ఏ ఆడదానికైనా చూడుండ్రి అవ్వా, ఆపద వచ్చిన్నాడు అవ్వాదికి వస్తుంది, బాధ కలిగినాడు బాపాదికి వస్తాడు, కాలి కట్ట వచ్చిన్నాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తడు.
ఏ ఆడదానికైనా అన్నలున్నదాలు, ఆశున్నదాలు, పెట్టిపోయకున్న పేరున్నదాలు, అవగారి ఇల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తు ఉండాలి. ఈ ఏడాదికి పన్నెండు పండుగలల్లా నా అమ్మగారింటికి పోతే తులవే పెడతారో, తలవే పెడతారో, ఈసవే పెడతారో, మాసమో పెడతారో అని మాట మాటకు అమ్మగారితో వదులుతారు నా మల్లయ్యా.
ఏ
కులం వేరే గుణం ఒకటి కావాలి, పది రూపాయల చేతులు లేకున్న పాలోనిది వంద కావాలి, మనున్న ఊళ్ళో మంచినీళ్ళు తాగి బతకాలి. దిక్కులేని వారికి దేవుడే దిక్కాడ, సక్కిలేని వారికి సర్కారే సఖ్యో అన్నరవ్వా. భగవంతుని మీద మన్ను తల్లిదండ్రిని తీసుకుపోయి చేళ్ళల్ల చిలకల్ల బిడ్డలు ఏడిపిస్తాడు. అదే తల్లిదండ్రిని తీసుకుపోయి చేళ్ళల్ల చిలకల్ల బిడ్డలు ఏడిపిస్తే ఆ బిడ్డలు తీసుకుపోయి నిండు ఇంటి లోపల తల్లిదండ్రిని ఎల్ల కాలం ఏడమంటాడవ్వా. కన్నొల్ల ముందట కడుపులో పుట్టినరోజు చచ్చిపోతే కాటవడదాకా దుఃఖం ఏడి పోదాట. కష్టపడ్డలకు కష్టం విలువ చెప్తే అయ్యో కష్టం అనుకుంటూ పోతారు, సుఖపడ్డోనికి కష్టం విలువ చెప్తే కిలకిల కిలకిల నవ్వుకుంటూ పోతారాట. ఓడల వల్ల అయితే వాళ్ళు ఓడలైతే రాజు కింకరుడైతాడు, కింకరు రాజు అవుతాడు. మానవుడు ఉన్ననాడు నవ్వద్దు, లేని నాడు ఏడవ రాజు. కలిమి లేవని రెండు కావడి కుండలు అన్నరయ్యా. లక్షాధికారైన లవణ వల్లమే కాని మెరుగు బంగారం ఎవ్వరు మింగరు. మానవుడు కోట్లు సంపాదించిన కొంపల్లే పాడైతే గాని మనం చచ్చినాడు కాట పెట్టినాడు కాసుగా కూడా మన ఎంబడి రాబోదు. పునరభిచరణం పునరభిమరణం, పుట్టిన వారికి సావు తప్పది. జరిగింది ఎవరమైనా చెప్తాం కానీ జరగబోయే చెప్పడానికి ఎవ్వరి తరం కాదు అన్నారు. కులం వేరైన కులం ఒక్కటి కావాలి కొడుకు. ఎంత దూరం పోయినా కాని పిల్లల కన్నం కాని పిల్లల రాతల కన్నవా. ఆ అవ్వ కొడతా అంటే నాయన సాటుకు బిడ్డలు పోతారు, నాయన కొడతా అంటే తల్లి సాటుకు పోయి ఓ అవ్వా నన్ను నాయన కొట్టిందా అని అవ్వతో అని చెప్పుకుంటున్నా. అవ్వా అవ్వ కొట్టిందా అని నాయనతోని ఇట్లా చెప్తారా నా అవ్వా. కులాన సుంకర మల్లయ్య ఏడేళ్ల కొడుకు వరహాల రాజును దగ్గర తీసుకున్నాడు. ఇరవై రెండు రోజుల బిడ్డను చేతి లోపల పట్టిండయ్యా. లంకకు దొంగకు నూరేళ్ళ ఐసు అయినోని కడతావు, మంచోడు చచ్చిపోతే గిట్లా బండ్లు కట్టుకొని పోయి ముఖం చూసేస్తాం. చెడ్డగాడిది కొడుకు చచ్చిపోయినప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు వాగిండారా, వారి కొసాగిని కూడా లొక్కతో అంటారు. నలుగురింటే నాలుగు లోకాలకు తెలుసు అన్నారు.
ఏ
అవకవరగది సర్కార్ రకమది ఆరు ఆవిడ పట్నం ఉన్నది, పన్నెండు ఆవిడ పలువారు ఉన్నది. అయ్యో పట్నం మీద ప్రజలందరూ వచ్చిర్రు. అయ్యో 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 రాజు చచ్చిపోయా అయ్యో అంటే ఏముండే, ప్రాణం పోయింది, కోట్లు పట్టుకొని పోతే ప్రాణం ఇట్లా కాపాడతామా? మన ప్రాణం వెళ్ళిపోవంగా ఎన్ని డబ్బులుంటే మనకి ఏమక్కారని అవ్వా నా డాక్టర్ దగ్గరికి పోతాం, పది లక్షలు ఇస్తాం, మా బాబు ప్రాణం కాపాడు అంటే అప్పుడు యమధర్మరాజు వచ్చి తీసుకొని పోంగ నీ పది లక్షలు ఏమన్నా డాక్టర్ కట్టవస్తే.
ఆనాడు దినమందు అయ్యా కులాల సుంకర మళ్ళీ ఎనకాల చూసిండు దానం చేసుకోవాలన్న వాళ్ళు కట్టు కట్టు వండి ఆరు వడ్డాలు రెండు నిలువులు తీసుకువచ్చి జోడి పేడలు కడుతున్నారు. ఆకాశానికి జానని కాటం పెడుతున్నారు. తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడాట. ఓరి కొడుక ఏడేళ్ల కొడుకు వరహాల రాజా, తల్లిదండ్రికి ఒక్కసారి అగ్గికుండ పట్టే కాలం దగ్గరికి వచ్చింది కొడుక తడిబెడి తడిబెడి తానాలు పోసిర్రు. అగ్గికుండ చేతికి ఇచ్చిండ్రు పూలదండ. చనిపోయిన వారి మెడ లోపల ఒక దండేసిండ్రయ్యా. ఆ ఆనాడు దినమందు కుండ పట్టుకొని ముందుకు మూడు అడుగులు వెయ్యంగా పేడల్లా భార్య భర్తల వండ పెట్టుకున్నరే నావో. కాటాల గడ్డలు తీసుకుపోదామందరా ఆ పట్నం మీది ప్రజలు. నీ రాజనాలిదిగో కమలాలోల గోపాల పాల, నీ రాజనాలిదిగో. అమ్మా గోవిందనరేమో జోడు బ్యాడలు ఎత్తినారా గోవిందా. అయ్యో ఎనుకోను నలుగురేమో సాగనంపా పది మందిరా.
ఎనుకోను నలుగురేమో సగనం పాపది మందిరా
అనలే వాడాల పొన్ననేమో మేడాల పొన్ననేమో.
వాడాల ఉన్నానేమో మేడాల ఉన్నానేమో
మనకు రావంగా ఏమి రాదు, పోవంగా ఏమి పోదు.
రావంగా ఎవరు రారు పోవంగా ఎవరు రారు.
అయ్యో మాటంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుంటది.
మానంటే మనుషులున్నది తిన్నదంతా కడుపులున్నది.
మూడు తొవ్వలు చూసినారా దిపుడు గల్లం
నీరాజనాలిదిగో కమలాలోల గోపాల బాల నీరాజనాలిదిగో.
అవలాల దింపుడు గల్లం అన్న ముచ్చట ఈనాడు పుట్టలేదు, వెనకటి కాలం లోపల పుట్టింది. అరగంట లేపుకుని ఆకలి నొప్పి చూసుకోవడానికి వెనుక ముందు అందరూ ఆరిపో అన్నారు. మరి రాజుల కాలం లోపల, దేవతల కాలం లోపల ఒలికిళ్ళ గడ్డ అన్నారు. నరుల కాలం లోపల కట్టాల గడ్డ అన్నారు. మూడు తొవ్వలు చూసిండ్రే అమ్మా, ఎనుకున్నోళ్ళు ముందుకు చేరవచ్చిండ్రు, ముందున్నోళ్ళు వెనుక చేరవచ్చిండ్రు. నాలుగు మూలల నాలుగు విరికిళ్ళ బియ్యం వదిలిపెట్టిండ్రు. మరి చెవుల్ల నోరు పెట్టి ధనార విత్తరాట. ఆత్మగల్ల బిడ్డలు కనుకనేమి తల్లిదండ్రి ఎదర మీద పడి కలకల కలకల కన్నీళ్ళు తీస్తే ఐదు కనిసినికులు తల్లిదండ్రి ఎదబొచ్చల మీద పడితే సత్యన జీవికప్పుడు సరకముడుతుందాటనవ్వా. ఎనుకొల్ల ముందుకు చేరవచ్చాను, ముందు వెనుక చేరవచ్చాను. ఆనాడు దినవంతి కనుక చెవుల్ల నోరు పెట్టి ధనాలు పిలిచిండ్రు. మళ్ళా గోవిందారు పేడ ఎత్తుకొని పోతున్నారు. అయ్యో కాట్నాల వేదికైనా వాడానే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.